హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అందరికీ shalom అండి. ప్రభు నామం పేరిట అందరికీ, వీడియో చూస్తున్న అందరికీ shalom. దేవుడు మనకు తోడుగా ఉండును గాక. ఈరోజు అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను కాబట్టి మీ ముందుకు వచ్చాను. Bharathi channel first time చూస్తున్నట్టయితే చాలా ధన్యవాదాలండి. Bharathi channel మరి పూర్తిగా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని యేసయ్య ఇవ్వాలని అయితే మనము కోరుకుందాము. ప్రతి క్రైస్తవ బిడ్డలు కోరుకోవాలని మనవి చేస్తున్నాను, విన్నపము చేస్తున్నాను. దయచేసి ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను, ఆరోగ్యమును ఇవ్వమని యేసయ్యని కోరుదాం ఫ్రెండ్స్. మరి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్, ఈవెంట్స్, పెళ్లి రోజులు జరుపుకునే వారికి, మరి కొత్తగా మా ఏమంటే గృహం నిర్మించుకునే వారికి, స్టార్ట్ చేసే వారికి, బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి, వెహికల్స్ కొనుక్కునే వాళ్ళకి అందరికి కూడా యేసయ్య తోడుగా ఉండాలని, యేసయ్య బ్లెస్సింగ్స్ ఇవ్వాలని అయితే మనము కోరుకుందాం ఫ్రెండ్స్. తప్పకుండా కోరుకోండి. తద్వారా దేవుడు మనపై ఉంచే కనికరమును పొందండి. ఒకరి మేలును కోరడం అది ఎంతో మనకు ముఖ్యం కాబట్టి మరి హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా యేసయ్య తోడుగా ఉండాలని, ముట్టాలని ప్రభువు ఆయన చిత్తంలో అనేకులను ఆయన భూమిపై ఇలపై మన కోసం జన్మించినప్పుడు అనేకులను ముట్టి అనేకులు ఆయన వస్త్రములు తాకడం ద్వారా స్వస్థపరచబడినారు కదా. ఇదంతా మనకు తెలుసు కదా ఫ్రెండ్స్. కాబట్టి ఆయన కనికరం హృదయంతో మరి మనం ఎన్నో తప్పులు చేస్తుంటాము, ఎన్నో అబద్ధాలు ఆడుంటాము. కానీ మరి ఆయన కనికరం, ఆయన దయ ఉంటే ఎంతటి కష్టమైనా అది దాన్ని జయించే శక్తి మనకు ఇస్తాడు కదా ప్రభు. అలా విశ్వసించే వాళ్ళు ఆమేన్ అని చెప్పండి. అలా ప్రతి ఒక్కరూ నమ్మకం కలిగి జీవించాలనేది ఆశ ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వాగ్దానం చదువుతాను. యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును. మళ్ళీ చదువుతున్నాను ఫ్రెండ్స్, యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును. మంచి వాగ్దానం చదువుకున్నాను కదా ఫ్రెండ్స్. మరి నాలాగా ఈ వాగ్దానంతోనే కాదు, మరి ఇది నాకు ఇచ్చిన వాగ్దానం ప్రభు. మరి మీకు కూడా ప్రభు వాగ్దానం అనుగ్రహించి ఉంటాడు కదా. ఈరోజు ప్రతి ఒక్కరు మరి వాగ్దానం చదవండి, తద్వారా ప్రభువుని విశ్వసించండి. ఈ రోజు మొత్తం మనకు మంచిగా జరగాలని మనము కోరుకుందాము ఫ్రెండ్స్. ఈ దినమంతా యేసయ్య మనకు తోడుగా ఉండాలని, ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరు, ప్రతి క్రైస్తవ బిడ్డలు ఎటు ఆపదలు ఎటు ఇబ్బందులు వచ్చినాను వాటిని జయించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. ప్రభువుని తెలియని బిడ్డలు తెలుసుకోవాలని మనసునందు హృదయమందు ఆయనను అంగీకరించి ఆయన నామాన్ని ఆయన ఘనత చేయాలని చేస్తే మన నిత్య జీవంలోకి వెళ్ళేది మనమే కదా. ఎవరు ప్రభువును విశ్వసిస్తారో వారే నిత్య జీవంలోకి వెళ్తారు. కాబట్టి ప్రభువును దూషించడం కాదు, ప్రభువును నిందించడం కాదు, యేసయ్య బిడ్డలని అనడం కాదు ఫ్రెండ్స్. మరి ఒకసారి విశ్వసించి మంచి హృదయంతో ఆలోచించి ప్రభువుని ఎరగాలని, ప్రభువుని గురించి తెలుసుకోవాలని విన్నపం చేస్తారు క్రైస్తవ బిడ్డలు. ఆయన పిలుపునిచ్చిన ప్రతి బిడ్డలు కూడా ప్రభువుని గురించి తెలుసుకొని నిత్యమైన రాజ్యంలోనికి, నరకంలోనికి పడిపోకుండా ఉండడానికి ప్రతి క్రైస్తవ బిడ్డ కూడా ప్రతి ఒక్కరికి సువార్త అనేది చెప్పడం జరుగుతుంది. ఆ సువార్తని మరి మనం అంగీకరించకుండా ఇంకా వేరే అనడము అది సఖ్యమైనది కాదు కదా ఫ్రెండ్స్. మరి ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు కూడా. వీడియో చూస్తున్నా మరి మీలో ఎంతమంది వీడియో చూస్తున్నారు, ఎంతమంది నన్ను కూడా తిడుతున్నారో తెలియదు. కానీ ప్రభు నా ప్రయాసని కనిపెట్టి ఒక్కరినైనా ఇద్దరినైనా అనేకులనైనా మార్చాలని నా ప్రయాస. నా ప్రయాసకు ప్రభు తోడున్నాడని నేను నమ్ముచున్నాను. మరి మీరు కూడా నమ్మెడు వారు క్రిస్టియన్స్ చూస్తూ ఉండొచ్చు ఫ్రెండ్స్, ఎంతోమంది చూస్తుండొచ్చు, క్రిస్టియన్స్ చూస్తుండొచ్చు, ఇతర బిలీవర్స్ చూస్తుండొచ్చు నా వీడియోస్. అందరికీ చెప్తున్నాను, అందరు కూడా మరి మీకు డౌట్స్ ఉంటే బైబిల్ చదవండి. బైబిల్ చదవడం ద్వారా తెలుస్తుంది. మరి ప్రభు వాక్యాలు వినడం ద్వారా మరి అసలు ఏం జరిగింది భూమిపై అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. మరి ఈరోజు ప్రేయర్ టాపిక్ చెప్తాను ఫ్రెండ్స్. మరి ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే, సో ఫ్రెండ్స్, ఈరోజు ప్రేయర్ టాపిక్ మన పేరెంట్స్ మనం ఎంత వాళ్ళు చెప్పింది చేసినా ఇంకా ఇంకా మనల్ని తిడుతూనే ఉంటారు కదా ఫ్రెండ్స్. ఇది అందరికీ ఎక్స్పీరియన్సే. మరి ఇంకా అది చేయాలి, ఇది చేయాలి, అలా చదువుకోవాలి, ఇలా చదువుకోవాలి అనేసి చెప్తూనే ఉంటారు కదా ఫ్రెండ్స్. అట్లా ఫ్రెండ్స్, మరి ఎంతమందికి ఎక్స్పీరియన్స్ ఉందో కామెంట్లో చెప్పండి. మరి మనం వాళ్ళని సాటిస్ఫై చేస్తానికి ట్రై చేస్తూనే ఉంటాము.
ట్రై చేసినా కానీ వాళ్ళు ఏదో ఒకటి మనల్ని అంటారు కదా ఫ్రెండ్స్. మరి ప్రభువు కూడా మనము ప్రభులో ఉండాలని మనం ట్రై చేస్తూ ఉంటాము. ప్రభు ఇంకా ఉండు, ఇంకా నాలో ఇంకా ఎదగాలి ఎదగాలి అనేసి కోరుకుంటాడు. తద్వారా ఏంటి అంటే ప్రభువులోనే మనం లీనమై ఉండాలి. ఆయనని మన హృదయంలో దాచుకోవడం ఆయనకు ఇంపార్టెన్స్, మనకు ఇంపార్టెన్స్. తద్వారా మనము చెడుతనాన్ని జయించగలుగుతాము కదా ఫ్రెండ్స్. కాబట్టి పేరెంట్స్ మన మంచికే కోసమే మనం ఎంత మంచిగా బిహేవ్ చేసినా, ఎంత మంచి అలవాట్లు నేర్చుకున్నా కదా, అందుకని మన పేరెంట్స్ ఎలా అంటారో మన ప్రభువు కూడా అలాగనే మనం, ఎందుకంటే మంచిని ఎక్కువ గ్యాదర్ చేసుకోవాలి, పోగు చేసుకోవాలి. చెడు అలవాట్లను వదిలేసి మంచి అలవాట్లను ఎక్కువగా నేర్చుకోవాలి అనేది మన పేరెంట్స్ కోరిక అయి ఉంటుంది. అలాగే ప్రభు కోరిక కూడా, నా బిడ్డలు ఎక్కువ నాలోనే ఉండాలి, నాలో ఉంటే వాళ్ళకి నేను ఆశీర్వాదం ఇస్తాను అనేది ప్రభు కాన్సెప్ట్ ఫ్రెండ్స్. మరి ఈరోజు ప్రేయర్ టాపిక్ ఇది కాబట్టి ఈ ప్రేయర్ టాపిక్ గురించి మరి అందరూ ప్రేయర్ చేయండి. ప్రేయర్ చేసే భారం ఉన్న వాళ్ళని ప్రభు సిద్ధపరచాడని నేను నమ్ముతున్నాను. తప్పకుండా ప్రేయర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో వాయిస్ వినిపిస్తుందో లేదో నాకు తెలియదు, మళ్ళీ నేను చెక్ చేసుకోవాలి, ఇలా అంత రిస్క్ ఉంటుందన్నమాట. సరేనా ఫ్రెండ్స్, ఈ దినమంతా యేసయ్య మనకు తోడుగా ఉండును గాక, అందరినీ దీవించి ఆశీర్వదించును గాక, ప్రకృతి మనకు సహకరించును గాక. Bye friends, God bless అండి అందరికీ. బై. Bharathi channel చూస్తూనే ఉండండి.